SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. వెలుగునీయని జాతీయ రహదారి విద్యుత్ దీపాలు ఇబ్బందులకు గురవుతున్న ప్రజలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల కేంద్రం జాతీయ రహదారిలో అమర్చిన విద్యుత్ దీపాలు వెలగక 6 మాసాలు కావస్తోందని, విద్యుత్ దీపాల వెలుతురు లేక రాత్రిపూట ప్రజలు వారి యొక్క గృహ అవసరాలకు సంబంధించిన నిత్య అవసరాలకు ఎక్కువగా రావడం పోవడం జరుగుతుందని, వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడం వలన ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే మండల కేంద్రంలోని హరిహరాదుల దేవాలయానికి వచ్చే భక్తులు, పోలీస్ కార్యాలయ సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని, అలాగే చిరు వ్యాపారాలు చేసుకునే వారు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని, కాబట్టి ఈ సమస్యను జాతీయ రహదారి సిబ్బంది త్వరగా స్పందించి ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి నేషనల్ హైవేలో విద్యుత్ దీపాలు వెలగకపోవడం వల్ల మరి ప్రజలు రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. వాహనదారులకు కూడా ఇబ్బందిగా ఉన్నది. దాదాపు ఒక 5-6 నెలల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి సంబంధించిన నేషనల్ హైవే సిబ్బంది దీని గురించి పట్టించుకోవడం లేదు.
మరి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది గురించి మన రామాపురం మండల వైసీపీ నాయకులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి గారిని అడిగి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, ఈ విద్యుత్ దీపాలు వెలగకపోవడం వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక సమాచారాన్ని ఆయన మాటల్లోనే మనం విందాం. ఓకే, నమస్తే మామగారు.
నమస్తే.
మరి ఇక్కడ స్ట్రీట్ లైట్లు వెలగకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులకు గురి అవుతున్నారు ప్రజలు?
ముఖ్యంగా ఎస్ఆర్టీవీకి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా దాదాపు 5-6 నెలల నుంచి మండల హెడ్ క్వార్టర్లో ఈ నేషనల్ హైవే వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వీధి దీపాలు వెలగకపోవడంతో ప్రజలు, స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి సమయం అయిపోయేదానికి తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులు నేషనల్ హైవేలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర హై స్కూల్కి కానీ, గౌతమ్ స్కూల్కి కానీ ట్యూషన్కి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పిలుచుకొచ్చుకునేదానికి చాలా నానా కష్టాలు పడుతున్నారు. ఒక పక్క పాముల భయము, మరొక పక్క ఇంకా ఇష పురుగులు అలాంటివి ఉంటాయని ఈ వాపోతున్నారు. అలాగే నేషనల్ హైవేలో ఉన్నటువంటి హరిహరాల దేవాలయానికి భక్తులు తెల్లవారుజామునే చాలా మంది వస్తుంటారు.
పరిహారం.
వాళ్ళకు కూడా ఈ వీధి దీపాలు లేనందువలన చాలా అవస్థలు పడుతున్నారు. మరి అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసేటువంటి ఎన్నికల సిబ్బంది కూడా ఇప్పుడు రాత్రి మగుళ్ళు పనిచేయాల్సి వస్తుంది. మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఈఓ ఆఫీస్ కానీ, మరియు పోలీస్ స్టేషన్ కానీ అన్ని సదుపాయాలు ఈ నేషనల్ హైవేలో ఆనుకొని ఉన్నాయి. మరి వాళ్ళు కూడా తీవ్రమైనటువంటి బాధలకు గురి కావాల్సి జరుగుతుంది. మరియు చిరు వ్యాపారం చేసుకునేటువంటి స్థానికులు ఫాస్ట్ ఫుడ్స్ కానీ, మిగతా రకరకాల కూరగాయలు కానీ, పళ్ళు కానీ అమ్ముకునేటువంటి వాళ్ళకు కూడా ఈ వీధి దీపాలు లేనందువల్ల చాలా వరకు మనోవేదనకు గురవుతున్నారు. దయచేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు మా యొక్క విన్నపాన్ని, ప్రజల యొక్క విన్నపాన్ని గమనించి వీలైనంత తొందరగా వీటిని వెలిగిస్తారని మేము ప్రజల తరఫున, మా రామాపురం మండల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ముఖ్యంగా విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరు మా ద్వారా, ఈ SRTV ద్వారా మీరందరూ గమనించి దానికి తగిన పరిష్కారం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.